నమస్తే, welcome to Journalist TV news. కేంద్ర ప్రభుత్వం ఐసిడిఎస్ ను నిర్వీర్యం చేసేందుకు తీసుకువస్తున్న పీఎం శ్రీ పథకం మొబైల్ సెంటర్ ఎన్ఈసిని తక్షణమే ఉపసంహరించుకోవాలని, వర్కర్ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ కొత్తగూడెం కలెక్టరేట్ ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీలు 48 గంటల నిరసన దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఐసిడిఎస్ ప్రాజెక్టును నిర్వీర్యం చేసే విధంగా ప్రైమరీ స్కూల్ పిల్లలకు, అంగన్వాడీ పిల్లలకు నూతన విద్యా విధానం తీసుకువస్తుందని ఆరోపించారు. అంగన్వాడీలను బలహీనపరిచే విధంగా కొత్త పథకాలను తీసుకువస్తుందన్నారు. కేంద్ర ప్రభుత్వ విధానాలు వెనక్కు తీసుకునే విధంగా అనేక రాష్ట్రాలు పథకాలను ఆమోదించకుండా వెనక్కు పంపాయని, రాష్ట్రంలో రేవంత్ సర్కార్ కూడా వాటిని అంగీకరించవద్దని డిమాండ్ చేశారు. అంగన్వాడీలు ఎదుర్కొంటున్న వేతనాల సమస్యలు, ఉద్యోగ భద్రత, రిటైర్మెంట్ తదితర సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు Telangana Anganwadi Teachers and Helpers Union CITU ఆధ్వర్యంలో అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని 48 గంటల నిరసన దీక్ష చేయడం జరుగుతూ ఉంది. ఈ దీక్ష రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే కేంద్ర గవర్నమెంట్ ఐసిడిఎస్ నిర్వీర్యం చేసేటువంటి అనేక పథకాలు తీసుకొస్తుంది. పిఎం శ్రీ అని, మొబైల్ సెంటర్స్ అని, నూతన ఎడ్యుకేషన్ పాలసీ అని చెప్పేసి కొత్త కొత్త పథకాలు పెడతా ఉంది. వీటి ద్వారా ఇప్పటిదాకా అంటే 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలు ఇప్పటి వరకు అంగన్వాడీ కేంద్రాల్లో ఉండేవాళ్ళు ఈ పథకాల పేరుతోటి ఇప్పుడు అంగన్వాడీ కేంద్రాల్లో ఉన్నటువంటి ఈ ప్రీ స్కూల్ పిల్లలను ప్రైమరీ పాఠశాలకు తీసుకెళ్తారట. ఈ ప్రైమరీ పాఠశాలకు వెళ్ళిన తర్వాత ఐసిడిఎస్లో లబ్ధి పొందేటువంటి లబ్ధిదారులకు ఎట్లా వాళ్ళకు పౌష్టికాహారం అందుద్దని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. ఏదైతే ఐసిడిఎస్ లక్ష్యం ఏదైతే ఉందో, ఎవరైతే రక్తహీనత ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలు, బాలింతలకు, అట్లాగే పౌష్టికాహారం అందించేటువంటి పిల్లలకు ఇప్పటిదాకా అంగన్వాడీ కేంద్రాల్లో మెరుగైనటువంటి పౌష్టికాహారం అందుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పిఎం శ్రీ ద్వారా, ఈ పథకాల ద్వారా మరి అంగన్వాడీ కేంద్రాల నుంచి పిల్లలు తీసుకుపోయిన తర్వాత ఐసిడిఎస్ లక్ష్యం నెరవేరుతుందా? అట్లాగే ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో ఆ పేద ప్రజలకు ఈ పౌష్టికాహారం అందుతుందా అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. అందుకే ఇప్పటికైనా ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందో ఈ పథకాలను మా రాష్ట్రంలో మేము అమలు చేయమని చెప్పేసి కేంద్ర గవర్నమెంట్కు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లేఖ రాసి పంపించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇతర రాష్ట్రాల్లో కూడా దీన్ని మేము అమలు చేయమని చెప్పి కొన్ని రాష్ట్రాలు కేంద్ర గవర్నమెంట్కు లేఖలు రాశాయి. ఈ గవర్నమెంట్ కూడా లేఖలు రాయాలి. అట్లాగే ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఈ బడ్జెట్లో ఇప్పటికే ఎన్నికల ముందు కాంగ్రెస్ గవర్నమెంట్ అంగన్వాడీలకు నేను 18,000 రూపాయలు ఇస్తానని చెప్పేసి హామీలు ఇచ్చారు. అనేక సార్లు మంత్రి సీతక్క గారిని, ముఖ్యమంత్రి గారిని, కలెక్టర్ ధర్నాలు, కమిషనర్ ధర్నాలు అనేకం చేసినాం. ధరలేమో విపరీతంగా పెరిగినాయి, పనిభారం పెంచిండ్రు, కానీ ఈ జీతాలు మాత్రం పెంచేటువంటి పరిస్థితి లేదు. తక్షణమే ఈ బడ్జెట్లో బడ్జెట్ కేటాయించి ఈ ప్రభుత్వం ఇస్తానన్న 18,000 రూపాయలు ఇవ్వాలి. అట్లాగే ప్రమోషన్ పొందినటువంటి టీచర్లకు 10 నెలలు అవుతుంది ప్రమోషన్ ఇచ్చారు, కానీ ఇప్పటి వరకు పూర్తి జీతం చెల్లించట్లేదు. కాబట్టి 10 నెలలుగా పెండింగ్లో ఉన్నటువంటి ఈ పూర్తి జీతాన్ని చెల్లించాలి. సుప్రీంకోర్టు చెప్పింది అంగన్వాడీలకు కనీస వేతనం ఇవ్వాలి, పర్మనెంట్ చేయాలని చెప్పింది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఈరోజు అంగన్వాడీలకు కనీస వేతనం 26,000 ఇవ్వాలి, పర్మనెంట్ ఇవ్వాలి. అట్లాగే గ్రాడ్యుటీ చట్టం ప్రకారం రిటైర్మెంట్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మంత్రి సీతక్క గారు చెప్పారు, నేను రిటైర్మెంట్గా అంగన్వాడీలకు 2 లక్షలు టీచర్కి ఇస్తాను, హెల్పర్స్కు లక్ష ఇస్తాను, ఆసరా పెన్షన్ కాకుండా అదనంగా ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. కానీ ఈ రాష్ట్రంలో 4,000 మందిని రిటైర్మెంట్ చేశారు, కానీ ఇస్తానన్న మాట తప్పారు, కానీ మోసం చేశారు. ఇప్పుడు 1,00,000 రూపాయలు టీచర్కి ఇచ్చారు, 50,000 హెల్పర్కి ఇచ్చారు. ఎటువంటి పెన్షన్ ఇప్పటిదాకా లేదు. ఇప్పటిదాకా 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు ఐసిడిఎస్లో పనిచేసి రిటైర్మెంట్ అయ్యారు. వాళ్ళకి షుగర్లు వచ్చినాయి, బీపీలు వచ్చాయి. ఇప్పుడు వాళ్ళ ఆరోగ్య అనేక ఇబ్బందులు పడి అనేక అవస్థలు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం వాళ్ళ సేవలు గుర్తించి వాళ్లకు రిటైర్మెంట్ అయినటువంటి వాళ్లకు ప్రతి నెల పెన్షన్ ఇవ్వాలి, అదైనా గ్రాడ్యుటీ చట్టం ప్రకారం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి అంగన్వాడీలు ఏదైతే ఈ సమస్యల పరిష్కారంకై రాష్ట్ర వ్యాప్తంగా ఈ 48 గంటల నిరసన దీక్ష చేపట్టాం. ఈ దీక్షల సందర్భంగానైనా ఏదైతే మా డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్స్ తక్షణమే పరిష్కారం చేయాలి. పరిష్కారం చేయకపోతే రానున్న కాలంలో ఈ పోరాటాలను మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.